జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ పాదయాత్రపై రుద్రంగి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తూమ్ చలపతి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పీసీసీ పరిశీలకులు ఆవేద్, మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి, మండల కోఆర్డినేటర్ ఆకునూరు బాలరాజు పాల్గొని మాట్లాడారు. జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమం జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గొప్ప కార్యక్రమమని, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటికి ప్రజల వద్దకు వెళ్లి స్వాతంత్ర్య పోరాటంలో కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు, స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు అందించిన అభివృద్ధి పథకాలను ప్రజలకు చేరవేసే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పాదయాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, ప్యాక్స్ డైరెక్టర్ కేసిరెడ్డి నర్సారెడ్డి, గ్రామశాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి, గడ్డం శ్రీనివాస్, తర్రెలింగం, ఎర్రం గంగ నర్సయ్య, అంబటి శ్రీధర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుకు పోతున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మనందరం నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మహనీయులు స్వాతంత్ర సమరయోధులను కూడా అవమానపరిచే విధంగా కేంద్ర ప్రభుత్వాలు, దానికి తోడు ఆర్ఎస్ శాంతియుతంగా పోరాట.
పాదయాత్ర రూపంలో తీసుకురావడానికి ఏ విధంగా మరి చేస్తే బాగుంటుందని మండల లెవెల్లో మీటింగ్ పెట్టుకోవడం, మొన్న జిల్లా స్థాయిలో స్క్రీన్లు పెట్టి గవర్నమెంట్ పెద్దలు ఆచరణ ఈ యొక్క కార్యక్రమం జరపడం జరిగింది. ఈ తరుణంలో మనమంతా ఒకటే, మనసంతా ఒకటే అనే నినాదాన్ని మన భారత రాజ్యాంగ గౌరవనీయులు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఒకప్పుడు కనుమరుగైపోతుందో మరి ఈ బీజేపీ నేతల కుట్రలు పడుతున్నాయి. వీటన్నిటిని కూడా మనం అంతమొందించాలంటే మానవులంతా ఒకటే అనే నినాదాన్ని మనం పబ్లిక్ తీసుకువెళ్ళాలి. అప్పుడు రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున పాదయాత్ర చేశారు. అదేవిధంగా ఈ రెండో పాదయాత్రలో విజయవంతం చేయడానికి అందరూ గ్రామ గ్రామాన కాంగ్రెస్ కార్యకర్తలు నడుము కట్టి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండలాధ్యక్షులకు మరి బాలరాజు గారికి మరి పరిశీలకులు అజీమ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తాను. జై హింద్.
ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఒక గ్రామం అయిన తర్వాత ఇంకో గ్రామం, ఈవినింగ్ ఒక గ్రామం అయిన తర్వాత ఇంకో గ్రామం. భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు కదా, అప్పుడు మన కర్ణాటక పిసిసి వర్యులు డికే శివకుమార్ ఆ ఫ్లాగ్ని రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు మన పిసిసికి, అది రిసీవ్ చేసుకున్నారు. ఈ తెలంగాణలో పాదయాత్ర అయిన తర్వాత రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఉన్న సమయంలో అది మహారాష్ట్ర పిసిసి ఔరంగాబాద్లో హ్యాండ్ ఓవర్ చేశారు. అదే ప్రోటోకాల్ ప్రకారంగా ఈ మండల హెడ్ క్వార్టర్లో మండల అధ్యక్షులు ఆ యొక్క మన కాంగ్రెస్ పార్టీ ఫ్లాగ్ రాట్నం ఏదైతే ఉందో ఆ ఫ్లాగ్ని ఇక్కడ ఏదైతే దీని పక్కకు కనెక్టివిటీ గ్రామం ఉన్నటువంటి ఆ యొక్క గ్రామం మండల ఇది గ్రామం, ఈ గ్రామానికి ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామం పులిమేర ఏదైతే ఉంటుందో, సపోజ్ ఒక లింగంపేట అనుకుంది ఎగ్జాంపుల్గా, పులిమేర ఏదైతే ఉంటుందో ఎంట్రీ పాయింట్, ఆ పులిమేరలో మన మండల అధ్యక్షుడు ఆ ఫ్లాగ్ని ఆ యొక్క గ్రామ అధ్యక్షుడికి అప్పచెప్తారు. మండల నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కమిటీ, బూత్ కమిటీ ప్రజలను, అలాగే మన యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళందరూ కలిసి డప్పు చప్పుట్లతో.